అక్కలు మన పర్వానీకి రండి, వచ్చి ల్యాప్టాప్ దెంకొని పోండి. మన పిల్లల కోసం అన్నలు ఉండారు, దొంగ నా కొడుకులు ఎవడు తీసుకోడు. అన్నలు మన పిల్లలకు మనమే తీసుకోవాలి అక్కలు. ప్రతి వీడియో చూడండి, ఈ వీడియోలో మనకు అన్ని కావాల్సినవి అన్నీ ఉంటాయి. ఒకటి ఉండాది ఒకటి లేదు అని లేదు అక్కలు. ఇక్కడ మనకు కావాల్సింది ప్రతి ఒక్కటి దొరుకుతుంది పర్వానీయలో, ఎక్సైట్ ఆల్గానంలో. కువైట్లో ఉండే మన అక్కలు ఇంటికి సాపర్ పోయేటప్పుడు ప్రతి ఒక్కటి తీసుకొని పోవాలంటారు కదా, రండి వచ్చి ఇక్కడికి తీసుకొని పోండి, సరేనా? ఇక్కడ చూసారా కెమెరాలు, వాట్సాప్లు, బ్లూ బ్లూటూత్, ప్రతి ఒక్కటి, ఐప్యాడ్లు, యాపిల్ ఐప్యాడ్లు అక్కలు చూసారు కదా. ప్రతి ఒక్కటి మనకు కావాల్సినవి. ఇంటికి పోయినారనుకో పిల్లలు ఏడమ్మా ఏడమ్మా ఏం తెచ్చినావమ్మా అంటారు. తెలేదు నాయనా అంటే గుద్ద మీద దన్నేస్తారు అన్నలు, మీకే తెలేదంటే గుద్ద మీద దన్నేస్తారు. వచ్చేసి మన పిల్లలు చిన్న పిల్లలు ఎవరైనా ఉంటే ప్రతిదీ ఎత్తుకొని వెళ్ళిపోండి ఈ ఎక్సైట్ అల్గనంలోకి వచ్చి, సరేనా? రాండి తొందరగా, మంచి ఆఫర్లు ఉన్నాయి, తీసుకోండి, ఎత్తుకొని పోండి. మన అక్కలు అక్కలు మీరు మటుకు వదలగాకండి అన్నల్ని. అన్నలు ఎందుకంటే దొంగ నా కొడుకులు, తీసుకురండి అంటే ఆ లెక్క లేదు, ఇది లేదు, అది లేదు అంటారు. చూసిన రక్కలు వాచ్లు ఏ విధంగా ఉన్నాయో, ఆఫర్ ఉంటుంది, రేటు తక్కువ ఉంటుంది, క్వాలిటీ బాగుంటుంది. తక్కువ దినార్లు, పంతొమ్మిది దినార్లే తొమ్మిది వందల ఫిల్సే. మన పిల్లలకు చూడండి అక్కలు ఎంత బాగుంటుంది ఈ వాచ్, సాఫ్ట్ వాచ్, ప్రతిదీ కూడా బాగానే ఉంటుంది మనకు. అన్నలు శివన్న, శంకరన్న, యాదన్న, గిరన్న, ఈ వాచ్ మటుకు ఎత్తుకొని పోండి అన్నో, లేదంటే మీ పిల్లలు గుద్ద మీదనే అంటారు మిమ్మల్ని.
No, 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 no.
ఇంటికి వచ్చినాక ఏం తెచ్చినావు డాడీ, ఏం తెచ్చినావు మమ్మీ అంటారు. అక్క వచ్చి ఈ వాచ్ తీసుకొని పోండి, ప్రతి ఒక్కటి ఆఫర్లోనే ఉండే తక్కువ రేటు మన కోసం. అన్న ఒక్క సాంగ్ వేసుకో.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మన వీడియోస్ కోసం ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ ప్లీజ్. అక్కలు చూసినారు కదా, అన్నలు చూసినారు కదా, ఇటువంటి వీడియోలు మరిన్ని మీ ముందుకు తీసుకొని వస్తాను, సరేనా? ఓకే, ఫ్రిడ్జ్, గ్యాస్ ప్రతి ఒక్కటి ఈ వీడియోలో ఉన్నాయి, చూసేయండి అక్కలు. మీరు కావాలనుకుంటే పర్వానీకి వచ్చి ఎక్సైట్ అల్గనంలో తీసుకోండి. ఓకే, బాయ్ ఫ్రెండ్స్. ఒక్కసారి ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. ప్రతి ఒక్కటి పిల్లలు ముఖ్యంగా మీరు చూడండి రోయ్. మీ కరిమూతి నా కొడుకులను మట్టుకు వదలొద్దు. కరిమూతి నా కొడుకులు ఒక్క వీడియో ఒక్కటి కూడా దారు. ఈ బ్లూటూత్లు ఇట్లాంటివన్నీ మీకోసమే. పిల్లలు ఇంటికాడ ఉండేవాళ్ళు బాగా వీడియో చూసి అమ్మ మాకు పర్వానీలో ఎక్సైట్ అల్గనంలో మాకు బ్లూటూత్ దా, ల్యాప్టాప్ దా, ఐపాడ్ దా అని మీ నాయన గుద్దదంగండి రోయ్. ఓకేనా? పొరపాటున కూడా మీ నాయన గారిని మీ అమ్మగారిని వదలొద్దు, సరేనా? మీ మామగారిని కూడా కిందేసి మిందేసి ఎక్కి దెంగి ఎటో అటో ల్యాప్టాప్, ఐపాడ్, ఐఫోన్ దెంగిపించుకోండి రోయ్, సరేనా? మర్చిపోకుండా తెప్పించుకోండి. ఓకే, మర్చిపోయినారంటే మీ మామగారు, మీ అక్కగారు, మీ నాన్నగారు, మీ అమ్మగారు తేకుండా గుమ్ముగా అయిపోతారు, సరేనా? మీరు ఖచ్చితంగా మీ అమ్మకు మీ నాయనకు ఫోన్ చేసి ఖచ్చితంగా అమ్మ మాకు పలానా ఎత్తుకొని రా అని చెప్పేసి ఫోన్ చేసి అర్జెంటుగా ఈ వీడియోస్ వచ్చాని పది మందికి షేర్ చేయండి. పిల్లలు ముఖ్యంగా మీరు చూడండి రోయ్. ఇది ఎందుకంటే మీ అమ్మ మీ నాయనకు ఫోన్ చేసి చెప్పండి, సరేనా? ఇప్పుడు కిందికి పోయిన తర్వాత సరదాపులో మీకోసం ఈ వీడియో తీస్తానా, చూసేసి వాషింగ్ మిషన్లు వాషింగ్ మిషన్లు కూలర్లు, ఏసీలు ప్రతి ఒక్కటి చూసేయండి అక్కలు. అన్నలకు ఫోన్ వెంటనే కొట్టి పర్వానికి పోమని ఒక ఏసీ, ఒక ఫ్యాను, ఒక కూలరు, ఒక ఫ్రిడ్జ్, ఒక గ్యాసు దెంకొచ్చేమనండి, సరేనా? చూడండి ప్రతి ఒక్కటి ఫ్రిడ్జ్లు, కూలర్లు అక్కలు ఈడ కష్టపడి ఇంటికి పోతారు. ఇంటికి పోయిన తర్వాత చల్లగా ఏసీలో ఉండాలి కాబట్టి, ఎందుకంటే కోవిడ్ల ఇళ్ళల్లో ఏసీలో ఉండి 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 ఇంటికి పోయిన తర్వాత చెమట సింగేసి కర్రగా అయిపోతారు అక్కలు. అందుకోసమని మీకోసం ఒక్క చిన్న వీడియో ఈ పర్వానీలో తీసిన లాస్ట్ వరకు చూడండి. మక్రోని వెయిట్ చేసేది అతి తక్కువ రేటు. అవసరమైతే కార్గోకి వేసేయచ్చు. అన్నలకి వెంటనే ఫోన్ కొట్టి ఈ వీడియో షేర్ చేయండి, సరేనా? లైక్ అండ్ సబ్స్క్రైబ్ లాకర్లు ప్రతి ఒక్కటి మీకోసం. బాయ్.